ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, జగన్ కు మరో భారీ దెబ్బ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మాచర్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. 17 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. మాచర్లలో వైసీపీకి బిగ్ షాక్, టీడీపీలో చేరిన 17 మంది కౌన్సిలర్లు. వివరాలు చూస్తే మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, అలాగే ఈ వీళ్ళిద్దరి సమక్షంలో వారంతా పసుపు జెండా కప్పుకున్నారు. కాగా గత ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధిపత్యం కొనసాగింది. అప్పట్లో మాచర్ల మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అయితే రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోవడం, పిన్నెల్లిపై టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గెలవడంతో ఇప్పుడు పరిస్థితులు తారుమారయ్యాయి. ఎన్నికల పోలింగ్ బూత్లో దౌర్జన్యానికి పాల్పడిన కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలు పాలయ్యారు. దీంతో మాచర్లలో వైసీపీని నడిపే నాయకుడు కరువయ్యారు. ఈ మేరకు ఆ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు, కౌన్సిలర్లు కూటమి వైపు చూస్తున్నారు. ఇక మాచర్ల మున్సిపాలిటీలో మొత్తం 31 వార్డులుండగా తాజాగా 17 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో మాచర్ల మున్సిపాలిటీపై ఫోకస్ పెట్టారు. త్వరలోనే చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టే యోచనలో ఉన్నారని చెప్తున్నారు. త్వరలో నోటీసులు కూడా ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. టోటల్గా 31 వార్డులు ఉండగా అందులో 17 మంది అయితే కనుక కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోయారు. సో వీరికి అయితే కనుక చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టే ఆలోచనలో ఉండి త్వరలోనే నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.